Welcome to JP News.
మీ శారీ షాప్కి సేల్స్ జరగడం లేదా? మీ బట్టల షాప్కి బిజినెస్ జరగడం లేదా? మీ ఫర్నిచర్ షాప్కి కస్టమర్స్ రావడం లేదా? అయితే మమ్మల్ని సంప్రదించండి. ఆన్లైన్లో మీరు చేస్తున్న బిజినెస్ అభివృద్ధి చెందడం లేదా? ఇప్పుడు ఉన్న ఈ ఫాస్ట్ జనరేషన్లో మీ బిజినెస్కు మేము మీకు తోడుగా ఉంటాం. మీ బిజినెస్ నాలుగు రెట్లు చేసే ఏఐ సాఫ్ట్వేర్ మా దగ్గర ఉంది. అది ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది అని తెలుసుకోవడానికి, అలాగే మీ వ్యాపార అభివృద్ధి కోసం మమ్మల్ని సంప్రదించండి. మా address: Vision Next Cloud, JP News office, opposite NTR colony, Venkatagiri. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9014266477.
తిరుపతి జిల్లా డక్కిలి మండల తహసీల్దార్ ఎం శ్రీనివాసులు మొందా తుఫాన్ సందర్భంగా ప్రజలను అప్రమత్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మొందా తుఫాన్ ప్రభావం 27, 28, 29 తేదీలలో తిరుపతి జిల్లాకు కూడా ముప్పు ఉండడంతో మండలంలో ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ వాటిల్లే అవకాశం లేకుండా రెవెన్యూ యంత్రాంగం కట్టుదిట్టమైన సహాయక చర్యలు అందించేందుకు అప్రమత్తంగా ఉందని, మొందా తుఫాన్ ప్రభావంతో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున మండల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తూ పలు హెచ్చరికలను కూడా జారీ చేశారు. తుఫాన్ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అత్యవసర సహాయ సమాచారం నిమిత్తం రెవెన్యూ కార్యాలయంలో 24 గంటలు పనిచేసేలా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. డక్కిలి మండల ప్రజలకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కంట్రోల్ రూమ్ ఫోన్ నెంబర్ 9963474104 తెలియజేయాలని కోరారు.
నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన దూసుకొస్తున్న మొంథా తుఫాను పైన మేము ఒక డక్కిలి మండలంలో టీములను కేటాయించడం అనేది, మనకు 14 సచివాలయాలు మా డక్కిలి మండలంలో ఉన్నాయి. ఆ 14 సచివాలయంలో అందరికీ కన్సర్న్ ఈఆర్ఓకి మరియు పంచాయత్ సెక్రటరీ, ఒక కానిస్టేబుల్ను కూడా అక్కడ టీమ్గా వేయడం జరిగింది. అంతేకాకుండా స్పెషల్ ఆఫీసర్లుగా మండల లెవెల్ ఆఫీసర్ని కూడా అపాయింట్ చేయడం జరిగింది. ఈ యొక్క టీము ఈ యొక్క రాబోయే ఈ 2 రోజుల్లో ఈ మొంథా తుఫాను 100 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి కాబట్టి ఏదైనా ఎనిమల్ లాస్ కానీ, లేకపోతే హ్యూమన్ లాస్ కానీ, ఏదైనా హౌస్ డ్యామేజ్ కానీ, ఇంకా అదర్ డ్యామేజ్ కానీ ఏదైనా జరిగితే నష్టపరిహారం కింద ఈ టీము మొత్తము ఎంక్వైరీ చేయించి రిపోర్ట్స్ ఇవ్వాల్సిందిగా కూడా ఈ యొక్క 14 టీములను అపాయింట్ చేయడం జరిగింది. ఇంతేకాకుండా మనకి డక్కిలి మండలంలో ఒక <clears throat> 8 గ్రామాలు ఉన్నాయి. 8 గ్రామాల్లో రోడ్లు ఓవర్ఫ్లో, అదే వాటర్ ఓవర్ఫ్లో అయినప్పుడు రోడ్లు బ్లాక్ అవుతాయి. అందులో అత్తల సిద్ధవరం ఒకటి, మాటుమడుగు, ఎంగమనాయుడుపల్లి, దగ్గవోలు, పాతనాలపాడు, దగ్గోలు ఉప్పరపల్లిలో ఈ రోడ్లు బ్లాక్లు అవుతాయి. అందులో ముఖ్యంగా అత్తల సిద్ధవరం కూడా ఎక్కువ వాటర్ ఫ్లో అవుతున్నందువల్ల అక్కడ కన్సర్న్ ఈఆర్ఓని, కానిస్టేబుల్ని ఆ టెంపరీ బార్గెట్లను కేటాయించేసి, ఆ టెంపరీ బార్గెట్స్ అంటే కంపమండ్లు అవి వేపించి అక్కడ ఒక కన్సర్న్ ఈఆర్ఓ, ఒక కానిస్టేబుల్ కూడా అక్కడ డ్యూటీ వేయడం జరిగింది. ఈ విధంగా 8 గ్రామాలు కూడా అందరూ ఒక ఈఆర్ఓని, కానిస్టేబుల్ని అక్కడ డ్యూటీలు వేసి ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా అటు ఇటు వెళ్లకుండా బైకుల్లో కానీ అలా వెళ్లకుండా కూడా వాళ్ళందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మెయిన్గా మా కాలువల్లో వాటరు ఓవర్ఫ్లో అయినప్పుడు కొన్ని 4 యాప్టేషన్స్ కూడా గత సంవత్సరం అంటే గత కొన్ని సంవత్సరాల క్రితం వాటర్ వచ్చి ఇళ్లలోకి వచ్చిందని న్యూస్ వచ్చినందువల్ల ఆ ఊర్లో వచ్చి ఎస్టీ కాలనీ మాటుమడుగు, తర్వాత SC colony Matumadugu, ST colony Marlagunta మరియు ఎస్టీ కాలనీ డి వెల్లంపల్లిలో కూడా గుర్తించడం జరిగింది. ముందస్తుగా అక్కడికి రిలీఫ్ సెంటర్ను కూడా ఆ యొక్క స్కూల్లో కానీ అంగన్వాడీ స్కూల్లో కూడా రిలీఫ్ సెంటర్ను గుర్తించడం అనేది. కాబట్టి ఈ ముందస్తుగా ఈ చర్యలన్నీ తీసుకున్నాము. అంతేకాకుండా దండోరా మూలకం కూడా ఆ గ్రామంలో ప్రచురించడం అనేది. ఈ ముంతా సైక్లోన్ తుఫాను కారణంగా మరి ఎవరైనా సరే ముందుగా నిత్యావసర సరుకులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా చేపలు పట్టడానికి కానీ, తర్వాత చెరువుల్లోకి కానీ, కాలువలో ఈత కొట్టడానికి కానీ, లేకపోతే షికారుగా కాలువలో చుట్టూ తిరగడాలు కానీ ఇలాంటివి ఏమీ చేయకూడదని కూడా అన్ని గ్రామాలలో ఈఆర్ఓల ద్వారా, విఆర్ఏల ద్వారా దండోరా వేయించి దండోరా సర్టిఫికేట్లు కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ వచ్చే సైక్లోను 100 కిలోమీటర్ల వేగం గాలులు వీస్తాయి కాబట్టి ఎవరికి బయటికి రాకుండా అత్యవసర పరిస్థితులు తప్ప మిగిలిన విషయాల్లో ప్రయాణాలు కూడా చేయకూడదని అందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను. మన ఎవరికైనా ఏ గ్రామంలో కానీ, ఏ పంచాయతీలో కానీ, ఏ ఆప్టేషన్లో కానీ ఏదైనా ఎమర్జెన్సీ జరిగినప్పుడు మా యొక్క కార్యాలయపు తహసీల్దార్ కార్యాలయపు యొక్క టోల్ ఫ్రీ నెంబరు 9963474104కి వెంటనే సంప్రదించి సమాచారం తెలియజేయవలసింది కూడా కోరుకుంటున్నాను. Thank you.